ఇదిగో ఇది జగన్ కట్టిన వైద్య కళాశాల.
మీరు మర్చిపోవడం ఏంటి నాన్న? ఫోన్ చేద్దామని ఎలా ఉన్నారు ఏంటి అని అడుగుదామని లేదు.
సో మీరు చూసుకున్నట్లయితే జగన్ కట్టిన అంటున్న వైద్య కళాశాలలకు సంబంధించి ప్రభుత్వం అయితే ముందుకు అడుగులు వేస్తుంది.
నీకెందురా నాన్న, వచ్చి హడావుడి పెట్టేస్తా. రాబోయా అది కాదురా, నా మాట వదిలేకే.
వైద్య కళాశాలలన్నీ నిర్మించడం జగన్ ఇష్టం లేనట్లుందని, అందుకే కూటమి ప్రభుత్వం పిలిచిన టెండర్లో ఎవరు పాల్గొనొద్దంటూ హెచ్చరిస్తున్నారని బీసీ సంక్షేమ శాఖ మంత్రి అయితే ఆగ్రహం వ్యక్తం చేశారు.
నువ్వు నువ్వు
పార్టీ శ్రేణులతో కలిసి సత్యసాయి జిల్లా పెనుగొండలో వైకాపా హయాంలో నిలిచిపోయిన వైద్య కళాశాల నిర్మాణం, మరుగున పడిన ఇక్కడ ఎంఐజీ లేఅవుట్లను కూడా పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తాము 17 వైద్య కళాశాలలు నిర్మించినట్లు నీలి మీడియాతో జగన్ రాయించుకోవడాన్ని చూసి ప్రజలు నవ్వుకుంటున్నారు. సూపర్ 6 సూపర్ హిట్ సభ విజయవంతం కావటాన్ని ఓర్వలేక జగన్ విషం కక్కుతున్నారన్నారు. అయితే అప్పట్లో అట్టహాసంగా 17 వైద్య కళాశాల నిర్మాణానికి వర్చువల్ విధానంలో భూమి పూజ చేసిన జగన్ వాటిని రెండేళ్లలో పూర్తి చేస్తామని డప్పు కొట్టారని, ఆయన పదవిలో ఉండగా ఒక్కదాన్ని కూడా కట్టలేదన్నారు. వారికి కూల్చడమే తప్ప నిర్మించడం తెలియదని ఎద్దేవా చేశారు. అయితే చాలా రాష్ట్రంలోని ఏదైతే ఈ కళాశాలలో 17లోని చాలా అయితే మొత్తం అయితే కంప్లీట్ అవ్వలేదన్నమాట. బేస్మెంట్లోని కొన్ని అయితే 1-2 అంతస్తులు, కొన్ని అయితే 3 అంతస్తుల వరకు పూర్తయినాయి, కానీ కంప్లీట్ అయితే అవ్వలేదు. సో ఈ నేపథ్యంలో ఎలా ఉన్న నేపథ్యంలో మెడికల్ కాలేజీలు కట్టారని ఎలా చెప్తారని చెప్పేసి అన్నారు. అంటే మొత్తంగా ఇవి అందుబాటులోకి వస్తే మాత్రం ఏపీలో తలరాతలు అయితే మారతాయన్నమాట, ప్రజల తలరాతలు. ఎందుకంటే మెడికల్ సీట్లు అయితే బాగా వస్తాయి. కానీ ప్రజెంట్ అయితే ఇవి పునాదుల్లోనే అయిపోయినాయి. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.